Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
జై గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. సకల శాస్త్రాలను నేను అన్వేషణ చేసి మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, మూలికా శాస్త్రము, మళ్ళీ వచ్చేసి ఈ హస్త హస్త సాముద్రిక శాస్త్రము, వాస్తు శాస్త్రము, వీటన్నిటి మీద నేను అన్వేషణ చాలా చేసిన. గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి నాకు ఈ పిచ్చి దయ్యం ఉందా అని పోయి బొందలలో కూర్చుంటుంటే తెలంగాణ. దేవుడు అంటే ఎట్లున్నాడు అసలు, దేవుడు ఏది కనబడతలేడు.
వీటన్నిటి మీద ధ్యానం చేయాలంటే కొన్ని వందల సార్లు రోజు ధ్యానం చేస్తుంటే దేవుడు కనబ కనబడతాడని. అది పవర్. అది కనబడేది ఏముంది? దేవ దైవ దర్శనం డైరెక్ట్ నీకు రూపంతో కాడు. That is one superior power. ఆ పవర్ను మనం క్యాచప్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ పవర్ ఎప్పుడైతే మన లోపల ఎంటర్ అవుతుందో పది మందికి లేనిది మన లోపల ఉంటుంది. సిక్స్త్ సెన్స్ అంటారు దాన్ని. అంటే ఆరో జ్ఞానం ఓపెన్ అవుతుంది. అయితే ఆ ఆరో జ్ఞానం ఓపెన్ అయినప్పుడు ఏంటంటే ఎవరికి తెలియని విషయాలు నువ్వు చెప్తుంటావు కొత్త కొత్తవి. అట్లా వాల్మీకి జరిగింది, ఎంతోమందికి జరిగింది, విశ్వామిత్రునికి జరిగింది, వశిష్ఠుని జరిగింది, ఇట్లాంటి ఋషులందరికీ జరిగింది ఆ సిక్స్త్ సెన్స్ ఓపెన్ అవ్వడం. అయితే అది ఈ రోజులలో కూడా మహానుభావులు ఉన్నారు, వాళ్ళు బయటికి రారు. ఏంటంటే నేను ఫలానాన్ని టీవీలలో అన్లల్లో వచ్చి చెప్పరు. అయితే ఆ విద్యలన్నీ ఏంటంటే అంతరించిపోతున్నాయి వాళ్ళతోటి. కాబట్టి నేనేందంటే నాకు వచ్చిన విద్య ఏదైతే భగవంతుడు ఇచ్చిండో నాకు అనుగ్రహంతో అది పది మందికి పంచాలి అనే సంకల్పంతో నేను ఈ విద్యలన్నింటినీ బయటికి తీసుకొచ్చి ఒక సకల శాస్త్ర గ్రంథం అని రాసిన. ఈ గ్రంథం లోపల సకల శాస్త్రాలు ఉన్నాయి. ఇవి నేను రాసింది కాదు, దైవ గ్రంథం ఇది. దీని లోపల మీకు ఇప్పుడు నేను నవగ్రహాలల్లా శనిగ్రహం, శని ఆవరిస్తే చాలా ప్రాబ్లమ్స్ పడతాయి. దాంట్లో ఏంటంటే ఈ గ్రంథం లోపల రెండు వందల ఇరవై మూడవ పేజీల శనిగ్రహ ఒకటి మంత్రం ఉన్నది. ఆ మంత్రం చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ శని ప్రభావం మీకు తొలగిపోయి శని కూడా సకల సంపదలను ఇస్తాడు. శని మామూలు కాదు, ఆయన కూడా శని చరుడు. ఆయన శని వచ్చిందంటే ఆయన తొందరగా చరించాడు, చిన్నగా పోతాడు. ఏడేళ్ళ శని, ఏళ్ళంటి శని అంటుంటారు. అందుకని చెప్పేసి నేను ఈరోజు మీకు ఈ శని గురించి చెప్తా. దీన్ని చేసుకోవాలంటే నీలం ఉంగరము మధ్య వేలు పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చేసి నువ్వులు, నల్ల నువ్వులు, నల్ల నువ్వులు తాంత్రిక ప్రకారం ఏంటంటే ఎనిమిది సార్లు కుడికి ఎనిమిది సార్లు ఎడమకు శనివారం రోజు తిప్పి పక్షులు ఎక్కడ ఉంటాయి అక్కడ పెట్టినట్టయితే అవి తింటాయి కదా, మనకు ఈ శనిగ్రహ దోషం పోతుంది. మళ్ళీ వచ్చేసి నువ్వులు కూడా నానబెట్టి దాంట్లో కొబ్బరికాయ కొట్టి కొబ్బరి ముక్కలు బెల్లం కలిపేసేసి దోషుడితోటి ఆకు పెట్టాలి. దోషుడితోటి ఈ విధంగా పెట్టినట్టయితే ఏమవుతుంది, దీని లోపల అది నాకుతుంది. ఇట్లా నాకినప్పుడు దీంట్లో కుజదోషము, నాగదోషం, పితృదోషం, కాలసర్పదోషం ఏదున్నా పటాపంచలు అయిపోతుంది. అయితే మా శనివారం నాడు చేయాలి క్రియ. అయితే శనికి వచ్చేది శనివారం. ఆ శని విగ్రహానికి కూడా నవగ్రహాలలో ఉంటాడు, ఆ ఒక్కరికే చేయాలి. నువ్వుల నూనె పోయాలి, నువ్వులు పోయాలి, నల్లటి వస్త్రం వేయాలి. శనివారం నాడు పోయి ఓ టెంకాయ కొట్టి దాన్ని ఓ టెంకాయ చిప్పల బెల్లము రెండు రూపాయలు, ఓ టెంకాయ చిప్పల నువ్వుల నూనె పోసి ఆయనకు దీపం పెట్టి దండం పెట్టుకొని వచ్చేసేయాలి. ఇది క్రియ.
శనికి సంబంధించింది. అయితే ఇంట్లో జపం చేసుకునే వాళ్ళు నల్లటి ఏదైనా సరే నల్లటి మాల, ఇది కళింగ కళింగమాల అంటారు దీన్ని, కళింగమాల. ఈ కళింగమాలతోటి చేసినట్టయితే ఇది పెద్ద సైజు కళింగమాల. ఇది దీంతో ఏ చేసుకుంటే ఈ ఈ కళింగమాలలో ఇప్పుడు చాలా మందికి రిజల్ట్ వస్తుంది. అందరు ఫోన్ చేసి చెప్తున్నారు, స్వామి కళింగమాల మీ దగ్గర ఉంది. ఎందుకు అందరూ అడుగుతున్నారు అంటే దీనికి బాగా రిజల్ట్ వస్తుందంట. పెద్ద పెద్ద వాళ్ళు, సినిమా యాక్టర్స్ అటువంటి వాళ్ళు కూడా వేసుకుంటున్నారంట. మద్రాసులో అయితే చాలా ప్రొపగాండ ఉంది ఇది. ఇది దీంతో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఈ కావాలనుకున్న వాళ్ళకి కూడా నేను పంపించేస్తా. ఈ కళింగమాలతోటి శనికి మంత్రం చెప్తున్నా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం క్లీం ఐం సౌం హ్రీం శం శనేశ్వరాయ సకల దోష నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. శనివారం కంపల్సరీ చేయాలి. చేసినట్టయితే మనకు ఈ శనేశ్వరుడు అనుగ్రహం కలిగినట్టయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అమితాబ్ బచ్చన్ కూడా శని బాగా బాధించింది. ఆయన ఏం చేసిండు, ఇంతలా నీలం పెట్టుకున్నాడు. అంటే ఆయనకు ఏమైంది, ఆ శని దోషం నివారణ అయిపోయి ఐశ్వర్యమే ఆయన ఇంటికి వచ్చింది. ఐశ్వర్య రాయి ఏదైతుందో కొన్ని లక్షల కోట్ల రూపాయలతోటి కోడలయ్యి ఆయనకి ఇంటికి వచ్చింది. మళ్ళీ కొడుకు కూడా ఎప్పుడు లేనిది ఆయనకు మళ్ళీ కాల్ షీట్లు దొరికినాయి. ఈయన కూడా కోన్బనగా కరోడ్పతి, అది సక్సెస్ అయిపోయి ఈయన కూడా కోట్ల రూపాయలు వచ్చినాయి. శని శని కూడా మంచి చేస్తాడు. ఎన్టీ రామారావు కూడా శని పీరియడ్లో ఆయన ఏం చేసిండు, శని దోష నివారణకు ట్యాంక్ బండ్ కాడ ఒక గుడిసేసి శని దోష నివారణకు అక్కడ ఒక ఓ ముంతల నీళ్ళు పోసుకొని ఓ నీళ్ళ ఉంగరం పెట్టుకొని పోయి అక్కడ ధ్యానం చేసిండు. ఏది ట్యాంక్ బండ్ కట్ట మీద. ఆయనకు కూడా శని శని పీరియడ్లోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. అట్లా ఏంటంటే మనిషికి శని ఉంది నాకేం కాదు, శని ఉంది నాకే పనులు కావు అంటే శని దేవుడు కాదా? అందరిలాగే ఈయన కూడా దేవుడే. ఆయన అనుగ్రహం గిట్ట కలిగిందంటే మీకు సకల సంపదలు కలుగుతాయి. శని చరుడు అని కొందరు అంటే శని ఈశ్వరుడు అని కూడా అంటారు ఈయన. అందుకని చెప్పేసి నేను మంత్రం చెప్తున్నా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం క్లీం ఐం సౌం హ్రీం శం శనేశ్వరాయ సకల దోష నివారణాయ స్వాహ. ఈ మంత్రం రా చదువుకోండి, ఇక్కడ కూడా వస్తుంది, రాసుకోండి. ఇక్కడ ఉన్న మంత్రాన్ని చేసుకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. నువ్వులతోటి కూడా చేయొచ్చు, కానీ నువ్వులతోటి చేయలేము. కాబట్టి ఏం చేయాలి, నీలము స్టోను దొరికినట్టయితే నీలం స్టోన్ను చేతిలో పట్టుకొని కూడా చేయొచ్చు. లేదనుకుంటే ఈ కడింగమాల, లేదంటే మన జ్వాలాముఖి మాల, లేదనుకుంటే నీలం మాల, నీలము ఉండాలి అంటే ఇమిర్తిస్ట్ అని ఉంటాయి, వాటితో కూడా చేయొచ్చు. నువ్వులు కూడా మనము లెక్క ఉండదు కాబట్టి మూడేళ్లతోటి ఈ గిన్నె ఒకటి పెట్టుకోవాలి, ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని మూడేళ్లతోటి ఇట్లా తీసేస్తుండాలి. ఒక్కొక్క నువ్వు గింజ మనం చేయలేము, ఇట్లా తీసి ఇక్కడ వేస్తుండాలి మంత్రం చదవకుండా. నువ్వులతోటి కూడా చేసుకోవచ్చు. జై గురుదత్త.